హాయ్ అండి, తాటికాయ అండి ఇది. తాటి ముంజల కాలం కదా, తాటికాయ చూడండి, స్పెషల్గా వచ్చింది తాటికాయ. ఇట్లా ముంజలు తీసుకొని తింటే ఎంత మంచిది. వీటిని ఎంత మంచిదండి. ఐస్ యాపిల్ అంటారు ఈ తాటికాయని. జ్యూస్ చేసుకోవచ్చు, బాగా చేసుకోవచ్చు, కర్రీ కూడా చేయొచ్చండి దీంతో తాటి ముంజల కూర. నెక్స్ట్ వీడియోలో నేను ఈ తాటి ముంజలతోటి కర్రీ చేసి పెడతాను. ఎంత బాగుంటుందండి తింటేను. చాలా జ్యూసులు చేసుకోవచ్చు, అంత మంచిది తాటికాయలు. తాటి చెట్టుని కల్పవృక్షము అంటారు. ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. ఈకలు, తాటి ఆకులు, తాటి అన్ని ముంజులు. ఈ ముంజులు ముదిరితే ముట్టె ముట్టె అవుతుంది, ముట్టి ముదిరితే తేగలు అవుతాయి, తేగలు అయితే చెట్లు వస్తుంది. ఎంత బాగుంటాయండి ముంజులు, ఎంత ఐస్ యాపిల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముంజులు చూడండి ఎంత బాగున్నాయోనో, సూపర్గా ఉన్నాయి. ఇట్లా ఫ్రెష్గా ముంజులు చేసుకుని తింటే ఎంత.